హాయ్ ఫ్రెండ్స్, ఇది 16వ రోజు అనమాట. 16 రోజులు కోడి పిల్లలు ఇవి. ఇంకా మనకి ఖచ్చితంగా 20 రోజుల్లో కోడి అయితే రెడీ అయిపోతుంది. 20 రోజులు, 20 రోజులకి కోడి మనకి 2.2 వచ్చేస్తాయి. అలాగని వీటికి ఇంజక్షన్లు అవన్నీ అపోహలండి. ఎందుకంటే నేను వచ్చేసి ఈ ఫీల్డ్లోకి వచ్చేసి నేను 4 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. నేను కూడా ఒకప్పుడు అలాగే అనుకునేవాడిని. ఎందుకంటే మన న్యూస్ ఛానళ్ళు ఉంటాయి కదా, డబ్బా ఛానల్లో, ఆ డబ్బా ఛానల్లో ఇంజక్షన్లు వేసారని, కోడి మాంసం తినకూడదని, చికెన్ తినకూడదని అని మనకి అపోహలన్నీ పెడుతుంటారు. అవన్నీ ఒట్టి మాటలు. ఈ బ్రీడ్ వచ్చేసి మనకి 40 రోజులులో కోడి తయారయ్యే బ్రీడ్ అనమాట ఇది. దీనికి ఏ ఉండదు, మీకు చూపిస్తాను నేను వివరంగా. ప్రతి ఒక్క వీడియో ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి. ఎందుకంటే ఈ కోడి పిల్ల పెరగడమే 40 రోజులు వీటి వాల్యుయేషన్ అనమాట. 40 రోజుల్లో ఈ కోడి పిల్ల 2 కేజీలు, 2 కేజీలన్నర దాకా పెరుగుతుంది. 40-45 రోజులు టైం పడుతుంది. అంటే వీటి 40 రోజుల్లో ఈ కోడి ఎంత పెరగాలి అనే దాన్ని బట్టి ఈ బ్రీడ్ తయారైంది. అది మన సైడ్ నుంచి కాదు, ఇది ఇతర దేశాల నుంచి మన ఇండియాకి తీసుకొచ్చారనమాట ఈ బ్రీడ్ని. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది. ఇప్పుడు చూసారుగా ఎంత వెయిట్ ఉంటేనే ఉంటారు ఇవి, కోడి పిల్ల ఎంత వెయిట్ ఉంటుంది చూసారుగా. ఈ పిల్లలు వచ్చేసి మనకి 40 గ్రామ్, 38, 37 లేదా 40 గ్రాములు, 45 గ్రాములు ఈ పిల్ల ఒక్కొక్క పిల్ల వచ్చేటప్పటికి మన దగ్గరకు వస్తుంది. చూసారుగా ఎలా ఉన్నాయో. అయితే 6 రోజులు మనం బ్రూడింగ్ చేస్తాం వీటికి. బ్రూడింగ్ అంటే ఏం లేదు, హీటర్ అనమాట. చుట్టూ పట్టలు దించేసి ఈ కనిపించే షెడ్ చుట్టూరు పట్టలు దించుతాం అనమాట. పట్టలు దించేసి మనకి బ్రోడర్ ప్లేట్ ఉంటుంది. ఆ ప్లేట్ అయితే 1000 పిల్లలకి 1200కి అట్లా వస్తుంది ప్లేట్. మనం 1000 పిల్లలు వేసేది దీనికి. ఇది చూసారుగా ఈ లైట్లు, ఈ లైట్లు లేదంటే ఈ లైట్లు ఇవి వచ్చేసి 1000 పిల్లలకి 5 లైట్లు పెడతాం అనమాట. ఇవి వచ్చేసి ఒక్కొక్క లైట్ 200 500 వాట్స్ అనమాట. అంటే 2500 వాట్స్ బల్బులు వాడతాం మనం హీట్ కోసం. తర్వాత వచ్చేసి ఈ ఫీడర్లు ఫస్ట్ చిన్నప్పుడు చిక్ ఫీడర్లు మీరు చూసినట్లయితే నా వీడియోలో చిక్ ఫీడర్లు ఉంటాయి. ఆ చిక్ ఫీడర్ల ద్వారా మనం ఫస్ట్ ఫీడ్ అనేది ఇస్తాం అనమాట. చిక్ ఫీడర్లు, చిక్ డ్రింకర్లు. ఈ పొట్టు మనం స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వస్తాం. ఫస్ట్ ఈ కానాలో ఈ పోల్ దగ్గర నుంచి ఆ పోల్ దాకా, ఈ పోల్ నుంచి ఆ పోల్ దాకా మనకి ఉంటాయి అన్నమాట పిల్లలు. తర్వాత 12 రోజులకి మనం ఈ కానాలో పెంచుతాం. 12 రోజుల తర్వాత అక్కడికి ఇంకొక 3 రోజుల్లో మనం ఆ కనిపించే గోడ వరకు ఈ కట్టలన్నీ అయిపోతాయి. ఇంకా మనకు 4 రోజుల్లో కట్టలన్నీ అయిపోతాయి. చూసారుగా పిల్లలు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాయి. మనకు ఫస్ట్ 4 రోజులకి 3 రోజులకు కలిపి 3, 4 రోజులకు కలిపి ఒక కట్ట మేస్తాయి. తర్వాత వచ్చేసి మేత పెరుగుతూ ఉంటుంది స్టెప్ బై స్టెప్. చూసారుగా ఈ కట్టలు అనమాట. ఇంకా 1 2 3 4 5 కట్టలు ఉన్నాయి. ఈ 5 కట్టలు వచ్చేసి మనకి కరెక్ట్గా 3 రోజుల్లో మేస్తాయి. 5 కట్టల ఉంది మనకి 3 రోజులు, 16వ రోజు 19 రోజులు కంప్లీట్ అయిపోతుంది మేత మనకి. ఈ పొట్టు ఇది కూడా మనం ఎప్పటికప్పుడు దున్నుకోవాలి. ఇది చలికాలం కాబట్టి ఎప్పటికప్పుడు చెమ్మ వస్తుంటది అనమాట. ఈ కోడి పిల్లలు యూరిన్ లేటర్ అది చూసారుగా ఎలా ఉందో, అట్టగట్టిపోయింది. దీన్ని మనం కాళ్ళతో దున్నుతా నేనైతే. మనం చేసే పనిలో మనం రిస్క్ అనుకోకూడదు, ఏంటి లేక్ అనుకోకూడదు. కష్టానికి తగ్గ ఫలితం ఉండాలంటే మనం కష్టపడాలి. ఈ పొట్టుని ఇలా కదిలించుకోవాలి. పిల్లలు అయితే అలా మేస్తా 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 ఉంటాయి. ఇక ఈ ఫీడు మనం మెడిసిన్ ఇంతవాటికి మీకు ఫీడ్ చూపిస్తాను నేను. చూసారుగా క్లారిటీగా. ఇది మొక్కజొన్న, మీరు చూసినట్లయితే మొక్కజొన్నను దీంట్లో కొంచెం సోయా అది కలుస్తుంది. బ్రాయిలర్ స్టార్టర్ అనమాట, క్రంబుల్స్. ఇది ఎస్ఆర్ ఫీడు, అది కనిపించేది ప్రీ స్టార్టరు. ఇది కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట. కోడి పిల్లలు ఫస్ట్ తినటానికి కొంచెం మెత్తగా ఉండే ఫీడ్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఇది కొంచెం లావు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ పిల్లలు మొత్తం కూడా 1050 కోడి పిల్లలు. దీంట్లో మనకి ఒక 12 పిల్లల దాకా పోయినాయి. చూసారుగా. ఈ ఫీడ్ని దీంట్లో తింటా ఉంటుంటే ఈ పైనుంచి మనం దీన్ని నిండకు పోస్తే దీంట్లో నుంచి మేస్తా ఉంటే కిందకి వస్తూ ఉంటుంది ఫీడ్ అయిపోయిన దాకా. మళ్ళీ ఎప్పుడైతే మనం ఖాళీ అవుతాయో అప్పుడు మనం మేత పోసుకుంటాం.
సాయంత్రం సాయంత్రం పోస్తాను నేను మేత. మేత అయిపోవటంతోనే. ఇప్పుడు ఎండకి ఇప్పటి వరకు ఎండ కాసింది కాబట్టి కొద్దిగా, అంటే ఎండ అంటే ఎక్కువ లేదు, పగలు కొంచెం లైట్గా తీసుకుంటే మనకి నైట్ పూట అయితే ఎక్కువ తీసుకుంటుంది మేత. ఈ కోడి పిల్లలన్నీ కూడా అంతే తీస్తాయి. తర్వాత ఇప్పుడు వరకు అయితే మనం వాడిన మెడిసిన్ వచ్చేసి మీకు చూపిస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోండి, మంచి బిజినెస్ ఇది. దీనికి చదువుతో పని లేదండి. ఫస్ట్ డే నేను చెప్తున్నా మీకు, మెనోబ్లాక్స్ ఇది బి కాంప్లెక్స్ అనమాట. ఇది 50 గ్రాములు 50 లీటర్లకి. తర్వాత నాకు ఇంగ్లీష్ రాదులేండి, నేను చదివిన 10th class పెద్దగా ఇంగ్లీష్ రాదు. ఇది నేను యాంటీబయాటిక్ అంట, ఈ పేర్లన్నీ మనకు రావు. ఇది 50 గ్రాములు, ఇది 50 గ్రాములు ప్లస్ ఇది నేను కొత్తగా 50 గ్రాములు, ఇది 50 గ్రాములు, ఇది 50 గ్రాములు. నేను కొలతల్లో వేయనులే కానీ స్పూన్లు, ఇది ఒక 3 స్పూన్లు, ఇది ఒక 3 స్పూన్లు, ఇది అంటే టీ స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూను. ఇది వచ్చేసి 50 గ్రాములు. ఈ 6 రోజులు, 6 రోజులు అంటే మొదటి 3 రోజులు, మొదటి 3 రోజులు నేను ఫస్ట్ డే చిక్స్ రావడంతోనే, చిక్స్ వచ్చిన రోజు పంచదార నీళ్ళు ఇస్తాం. అంటే పిల్లల్ని షెడ్లో దించడంతోనే ఫస్ట్ మనం రెడీ చేసుకుంటాం. షెడ్ అంతా క్లీన్ చేసుకొని, ఈ క్లీన్ చేసుకున్న షెడ్ని మనం శుభ్రంగా బ్లీచింగ్ అవి జిమ్ముకొని, పొట్టు పోసుకొని పేపర్లు వేసుకొని, లైట్లన్నీ అరేంజ్ చేసుకొని, కోడి పిల్లలు రావడంతో దాంట్లో దించి పంచదార నీళ్ళు ఇస్తాం. ఫస్ట్ పంచదార నీళ్ళు ఇస్తే పంచదార నీళ్ళు ఒక పూట తాగుతాయి. సపోజ్ మార్నింగ్ పిల్లలు దిగినాయి అనుకోండి, లేదా నైట్ కోడి పిల్లలు దిగితే నైట్ పంచదార నీళ్ళు పెట్టేసి ఉదయం 10:00కల్లా మనం ఆ నీళ్లు తీసేసి యాంటీబయాటిక్ నీళ్ళు ఇస్తాం, ఇప్పుడు మీకు చూపించిన నీళ్లు. తర్వాత మనం ఆ నీళ్లు తీసేసి ఆ నీళ్లు పెడతాం. 3 డోసులు ఇస్తాం, ఉదయం సాయంత్రం 3 రోజులు ఇచ్చిన తర్వాత నాలుగో రోజు వచ్చేసి మనకి నాలుగో రోజు వచ్చేసి బెల్లం నీళ్ళు, ఉదయం పూట బెల్లం నీళ్ళు ఇవ్వాలి. ఒక 1000 పిల్లలకి కేజీ బెల్లం ఇవ్వాలి. కేజీ బెల్లం ఇచ్చిన తర్వాత అవి సాయంత్రానికి తీసేసి మిగిలిన ఏం చేసినా అంటే ఎక్కువ కలపకూడదు, ఒక 30 లీటర్లు 40 లీటర్లు కలుపుకోవాలి. 30 లీటర్లు వాటర్లో 1 కేజీ బెల్లం కలిపేసి ఆ నీళ్ళు అయిపోయిన తర్వాత మనం మళ్ళీ యాంటీబయాటిక్ ఇవ్వాలి. అంటే మూడో రోజు సాయంత్రం, నాలుగో రోజు ఉదయం, నాలుగో రోజు సాయంత్రం, ఐదో రోజు మళ్ళీ యాంటీబయాటిక్ ఇవ్వాలి. ఆరో రోజు ఉదయం బెల్లం నీళ్ళు ఇచ్చేసి ఆరో రోజు సాయంత్రం నుంచి మనం ఏం వాడాలనేది మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. చూసారుగా కోళ్ళు ఎలా ఉన్నాయి. 40 రోజులు, 40 రోజులకి మనం పెట్టే పెట్టుబడి అంత, లాస్ వచ్చినా లాభం వచ్చినా 40 రోజుల్లో తేలిపోయే బిజినెస్ ఇది. కాకపోతే కష్టపడే మైండ్ సెట్ ఉండాలి. షెడ్ వేసేసి కూలోళ్ళని పెట్టి అంత వద్దు మనకి. ఒక 1000 కోడి పిల్లలు వేసుకొని చేసుకునే బిజినెస్ చెప్తున్నాను మీకు. జాగ్రత్తగా షెడ్లోనే ఉండాలి. నేను ఎటు వెళ్ళను, ఏదన్నా పని ఉంటే మా నాన్న పెట్టి వెళ్తాను. ఇప్పుడు మీకు ఆ మందు మెడిసిన్ చూపి, నెరోలైట్ ఇది మార్నింగ్ సాయంత్రం నెరోలైట్ సాయంత్రం ఇస్తాను. ఇది కాళ్ళు నొప్పులు లేకుండా కుంట్లు కాకుండా ఉండటానికి. తర్వాత టాక్సాలు ఇవ్వాలి, అదొక డోసు. తర్వాత నేను ఇచ్చిన డోసు ఇప్పుడు టాక్సాలు ఇచ్చాను, లిచ్చి నీళ్ళు ఇప్పుడు నేను వాడింది ఇప్పుడు 16 రోజుల పిల్లలు. నేను వాడింది ఇప్పుడు ఫస్ట్ చూపించిన 3 యాంటీబయాటిక్, బి కాంప్లెక్స్, తేనె మందు. తర్వాత మీకు ఇప్పుడు చూపించిన నెరోలైటు, లిచ్చి నీళ్ళు, ఈ 2 టాక్సాలు. వీటికి తప్పితే నేను ఇప్పటి వరకు ఏ మెడిసిన్ కూడా ఈ కోడి పిల్లలకు నేను ఇవ్వాల్సినంత అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం వస్తేనో, ఏదన్నా ఇతర ఇతర వైరల్ డిసీజ్, జలుబు, లేదంటే ఇంక వీటికి వచ్చే డిసీజులు, జలుబు వస్తుంది, కిడ్నీ ఫెయిల్ వస్తుంది, ఇకోలా వస్తుంది. ఇకోలా అంటే మనకి బోర్లో వాటరు ఫ్లోరైడ్ ఎక్కువైనప్పుడు మనకి ఇకోలా వస్తుంది. ఇకోలా వచ్చినప్పుడు మనం దానికి సంబంధించిన మెడిసిన్ వాడుకోవాలి. ఈ పైపులు కనిపించే ఈ వాటర్ పైపులు ఉన్నాయి చూడండి, ఈ పైపుల్లో డస్ట్ ఎక్కువ ఉన్నా, డస్ట్ ఎక్కువ ఉన్నా కూడా మనకి ఈకోలై అనేది వస్తుంది. అవి రాకుండా ఉండటం కోసం మనం ఈ పైపుల నిండా కూడా బ్లీచింగ్ నీళ్లు, యాసిడ్ నీళ్లు నింపి మనం వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్నట్లయితే ఆ వ్యాధి కూడా రాకుండా ఉండటానికి అవకాశం ఉంది. ఏదేమైనా కోడి పిల్లలు అనేది ఇప్పుడు నేను చూపించిన ఫీడు. తర్వాత ఈ కట్టలు అయిపోయిన తర్వాత మన పీసీ వస్తుంది. ఆ పీసీని కూడా మీకు ఒక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్రతిరోజు ఇక మనం చేసేది ఏమి ఉండదు. ఈ డ్రింకర్ ఉంది కదా, దాన్ని శుభ్రంగా ఇదిగో బేషను, దీంతో ఆ వాటర్ దీంట్లో ఉంచుకొని కనిపించే క్లాత్తో శుభ్రంగా తుడిచి క్లీన్గా అలా ఉంచుకోవాలి. దాంట్లో ఏదన్నా పొట్టు చూడండి, డస్ట్, ఈ పిల్లలు ఆ పొట్టును పడేసినప్పుడు దీన్ని ఇలా తీసుకొని నీళ్లు చిమ్మి పొట్టు లేకుండా ఉంచుకోవాలి. డ్రింకర్లు అన్నీ కూడా ఉంచుకుంటే మనకి కోడి అనేది బాగా పెరుగుతుంది. మనం ఈ కోడి పిల్లల్ని లేపుతూ ఉండాలి. అరగంటకోసారి అరగంటకోసారి మనం కోడి పిల్ల లేపటం వలన కూడా ఒక మంచి గ్రోత్ రావటానికి, గ్రోత్ అంటే మనకి బరువులు రావడానికి అవకాశం ఉంది. ఈ కోడి పిల్లలు చూశారుగా, మనకి ప్రతిరోజు మార్నింగ్ 6ంటికే వస్తాను నేను. అది షెడ్లో ఉండి ఇల్లు దగ్గర ఉంటే నైట్ కూడా లేపొచ్చు. నేను నైట్ 10 వరకు దిగుతా, 10, 10:30 వరకు షెడ్ దగ్గర ఉంటా. 10:30కి ఇంటికి వెళ్తా అనమాట. మళ్ళీ మార్నింగ్ 5ంటికి వస్తా. 5ంటి నుంచి మళ్ళీ షెడ్లో వచ్చి కోడి పిల్లల్ని లేపి ఇంటికి వెళ్ళి అసలు టీ అయి తాగి మళ్ళీ వచ్చి కోడి పిల్లల్ని లేపుకోవడం, డ్రింకర్లు కడుక్కోవడం, ఈ పని ఉంటా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అందుకని ఈ ఇంజక్షన్ చేస్తేనో లేదంటే వేరే వేరే అనేది అసలు లేదు. కోడికి ఇంజక్షన్ చేయరండి.